సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. ప్రతిదినం వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దర్శించండి, దీవించండి, బలపరచండి, ఆశీర్వాదమును ఆరోగ్యం ఇచ్చి నడిపించమని. ముఖ్యంగా 10వ తరగతి అలాగే ప్రభా డిగ్రీ, పీజీ ఎగ్జామ్స్ రాస్తున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానం ఇవ్వండి. ఈరోజు 10వ తరగతి ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరికీ హిందీ ఎగ్జామ్ చక్కని జ్ఞానం ఇవ్వండి ప్రభా, గుర్తింపు దయచేయండి. వారి యొక్క మనస్సుల్లో మీ యొక్క హృదయాన్ని ప్రభా ఉంచుమని ప్రభా, మీ కృపనుంచుమని. అలాగే తండ్రి మీ యొక్క బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు మీ చేతిలో ఉన్నాయి. ఆ బిడ్డలకు దయచేసి చక్కని జ్ఞాపకశక్తి ఇచ్చి మంచిగా రాసి నేను మహింపరిచే గొప్ప భాగ్యం దయచేయమని అడుగుతున్నాం. అట్లాగే ప్రభా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, డిఎస్సి రాయబోతున్నారు బిడ్డలు, బ్యాంక్ ఎగ్జామ్స్, రైల్వే ఎగ్జామ్స్ రాయబోతున్నారు, వారిని కూడా దర్శించండి. మంచి ఉద్యోగాల్లో బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలందరినీ ఆశీర్వదించండి, ఆరోగ్యం ఇవ్వండి. అలాగే దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, చక్కని కాపుదలమని అడుగుతూ ఉన్నాం. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానం ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి. అనారోగ్యంతో ఉన్న వారిని ఆరోగ్యంతో నింపమని అడుగుతున్నాం. అలాగే ప్రభా వివిధ సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. నిన్నటి దినములో మనం కీర్తన గ్రంథం 12వ అధ్యాయం 6 వచనాల వరకు, 12వ అధ్యాయం 5, 6 చరణాలు నిన్న మనం ధ్యానం చేసాం. ఈరోజు చివరి 2 వచనాలు ధ్యానం చేద్దామండి. 12వ అధ్యాయం 7, 8 చరణాలు. 7వ చరణం, యెహోవా నీవు దరిద్రులను కాపాడెదవు, ఈ తరమవారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు. 8వ చరణం, నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుదురు. ప్రియులారా, 7వ చరణం చూస్తే దేవుడు దుర్మార్గులను, దుష్టులను, ఈ లోకంలో ఉన్నటువంటి గర్విష్ఠుల వారి చేతిలో నుండి దరిద్రులను కాపాడెదవు, అలాగే ఈ తరమవారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు. ప్రియులారా, దేవుడు మనల్ని కాపాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అలాగే అంటే దావీదుని దూషించేటువంటి శత్రువులు ఇంకా నశించిపోలేదు. అంటే అయితే దావీదు వాళ్ళని గురించి ఆలోచించడం కానీ, వాళ్ళని గురించి ఏమాత్రము కూడా వెనకంజ వేయడం కానీ పరిస్థితి లేదు. కారణం ఏంటంటే దావీదుకి దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం అనేటువంటి కవచం దావీదుని కాపాడుతూ ఉంది. ఆ వాగ్దానం అనే కవచం పట్టుకుని దావీదు ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. దాన్ని ధరించే గొలియాతుని ఎదుర్కొన్నాడు. గొలియాతు కంటే కూడా దావీదు బలాఢ్యుడై అని రాయబడి ఉంటుంది అక్కడ. కాబట్టి దేవుని వాగ్దానం అన్నిటికంటే గొప్పది. ఆ వాగ్దానం ఇక్కడ ఇస్తూ ఉన్నాడు 7వ చరణములో. దరిద్రులను కాపాడుతాడు. అలాగే ఈ తరము వారు చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నవారి, అటువంటి వారి చేతిలో నుండి దేవుని బిడ్డలను ఆయన నిత్యము రక్షించేటువంటి పరిస్థితిలో ఆయన కనిపిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు ఖచ్చితంగా మనల్ని కాపాడుతాడు, దేవుడు ఖచ్చితంగా మనల్ని రక్షిస్తాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఆదికాండం 28:15లో, ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని దేవుడు వాగ్దానం చేశాడు యాకోబుకి. అంటే పరదేశులకు ఆయన స్నేహితుడిగా వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అట్లాగే కీర్తనలు 121:4లో ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. అంటే మనల్ని కాపాడేటువంటి దేవుడు ఆయన నిద్రించకుండా మనల్ని కాపాడువాడుగా ఉంటూ ఉన్నాడు. ఇలా దేవుడు ప్రతి సందర్భములో మనకి తోడుగా ఉండేటువంటి ఒక తండ్రిగా కూడా ఆయన మనల్ని కాపాడుతూ ఉన్నారు. యోహాను సువార్త 17:11లో, నేనికను లోకములో ఉండను గాని వీరు లోకములో ఉన్నారు, నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడవైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. తండ్రిని ప్రభుయేసుక్రీస్తు వారు ఆయన ప్రార్థిస్తూ ఉన్నారు మనందరి కోసం. ఎలా అయితే మనం ఏకమై ఉన్నామో అలాగే వారు ఏకమై ఉండులాగున దేవుని నామములో వారిని కాపాడము అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కాబట్టి తోడుగా ఉండేటువంటి తండ్రిగా కూడా ఆయన మనల్ని కాపాడుతున్నాడు. అలాగే పూర్ణశక్తి కలిగినటువంటి ఒక సంరక్షకుడుగా కూడా ఆయన కాపాడుతూ ఉంటాడు. పౌలు గారు రాస్తాడు తిమోతికి రాసిన రెండో పత్రికలో 1:12 అండి, ఆ హేతువు చేత ఈ శ్రమలు అనుభవించుచున్నాను కానీ నేను నమ్మిన వాని ఎరుగుదును గనుక నేను సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దాన్ని రాబోవుచున్న ఆ దినము వరకు ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముకొనుచున్నాను. పూర్ణ శక్తి గల సంరక్షకుడని ప్రతి విషయంలో, ప్రతి సమస్యలో, ప్రతి సందర్భంలో నిత్యము కాపాడుతూ ఉండే దేవుడని ఆయన మీద గనక మనం రూఢిగా నమ్మితే, ఆయన మీద గనక రూఢిగా విశ్వసిస్తే తప్పనిసరిగా దేవుడు మనల్ని కాపాడుతూ ఉండేటువంటి దేవుడిగా కనిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన కాపాడుతూ ఉండేటువంటి దేవుడు. దేవుని కాపుదల దేవుని బిడ్డల మీద, దేవుని మీద ఆనుకున్న వారి మీద, దరిద్రుల మీద, అంటే ఎవరు సహాయము అందించలేని ఈ లోకములో దుష్టులుగా దుర్మార్గులుగా ఉన్నటువంటి వారు కొంతమందిని దరిద్రులను, తక్కువ వారిని చాలా ఇబ్బందుల పాలు చేస్తూ ఉంటారు. అటువంటి వారి నుండి దేవుడు దరిద్రులను అలాగే వారందరినీ కూడా దేవుడు రక్షిస్తూ ఉన్నాడు. అందుకే అంటున్నాడు, ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించేది. ఈ తరము వారి ఎంత ప్రమాదకరమో దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అందుకే మరలా 8వ చరణం అంటున్నాడు, ఎటువంటి వారంట ఈ తరము వారి చేతిలో? ఈ తరము వారు నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుదురు.
నీచవర్తన ప్రబలమైపోయినప్పుడు, నరులలో ప్రతి ఒక్క వ్యక్తిలో నీచవర్తన, ప్రతి ఒక్క వ్యక్తిలో అంటే దేవుడు లేని ప్లేసులో పాపం, దేవుడు లేని ప్లేసులో దుర్మార్గం, దేవుడు లేని ప్లేసులో కక్ష అసూయలు రాజ్యమేలుతూ ఉన్నటువంటి ఇటువంటి నరుల్లో చాలా భయంకరమైన ప్రవర్తన ప్రబలుతూ ఉన్నప్పుడు దుష్టులు నలుదిష్టుల అంటే గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడతారు. అంటే ఏ రీతిగా వాళ్ళు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటూ ఉన్నారో ఆయన అంటాడు, సొదొమ మనుష్యులు దుష్టులై దేవుని దృష్టికి బహుపాపులుగా ఉన్నారంట. ఆదికాండం 13:13 అండి. ఆదికాండం 13:13 సొదొమ మనుష్యులు దుష్టులను దేవుని దృష్టికి బహుపాపులనై ఉండిరి. మరొక చోట అంటాడు ఆయన, సొదొమలో జరిగినట్టుగా ఇప్పుడు కూడా జరుగుతాయి, సొదొమలో జరిగినట్టు ఇప్పుడు కూడా జరుగుతున్న పరిస్థితులను చెబుతూ ఉన్నాడు ఆయన. ఒకసారి యూదా పత్రికలో 7వ చరణం అండి. యూదా పత్రిక ఒకే అధ్యాయం ఉంది, అందులో 7వ వచనం. ఆ ప్రకారముగానే సొదొమ మనుష్యులను, సొదొమ గొమొర్రాలను వాటి చుట్టుపట్లనున్న పట్టణములను వీరి వలనే వ్యభిచారము చేయుచు పరశరీరానుసారులైనందున నిత్యాగ్ని దండను అనుభవించుచు దృష్టాంతములుగా మనకు ఉంచబడిన. దృష్టాంతాలుగా మనకి ఈ బైబిల్ ఎందుకు రాయించుంచాడు అంటే ఈ తరము వారిలో అనేక మంది ఈ రీతిగానే ఉంటూ ఉన్నారని వారికి దృష్టాంతాలుగా చూపించడం కోసం. పేతురు రెండో పత్రిక 2:6 కూడా, పేతురు రాసిన రెండో పత్రిక 2:6 అండి. మరియు ఆయన సొదొమ గొమొర్రాలను పట్టణములను భస్మము చేసి ముందుకు భక్తిహీనులకు వారికి వాటిని దృష్టాంతములుగా ఉంచుటకై వాటికి నాశనము విధించి. చూసారండి, ఆ కింద ఉంది, దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహుబాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. కాబట్టి ఈ దినాలు కూడా ఎలా ఉన్నాయి అంటే, సొదొమ గొమొర్రా వాటిని దేవుడు నాశనం చేయకముందు ఎటువంటి ఇబ్బందికర పరిస్థితుల్లో, దుర్మార్గమైన పరిస్థితుల్లో ఉన్నారో ఇప్పుడు కూడా అదే రీతిగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే లోతు దినాల్లో ఎలా ఉందో ఈ రోజు కూడా, ఈ రోజుల్లో కూడా అలాగే ఉందని లూకా ఒక రెండు ఉదాహరణలు తెలియజేస్తూ ఉన్నాడు. ఒకసారి లూకా సువార్త 17వ అధ్యాయం 26, 27 వచనాల్లో నోవాహు దినాలు ఎలా ఉందో చెప్తున్నాడు. 28వ వచనంలో లోతు దినాలు ఎలా ఉందో చెప్తూ ఉన్నాడు. లూకా సువార్త 17వ అధ్యాయం 26, 27 అండి. నోవహు దినములలో జరిగినట్టు మనుష్య కుమారుని దినములలోనూ జరుగును. నోవహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికీయబడుచు నుండిరి. అంతలో జలప్రలయము వచ్చి వారిని అందరినీ నాశనము చేసెను. ప్రియులారా, దేవుని రాకడ కూడా సమీపంగా ఉన్న ఈ దినాల్లో కూడా అనేక మంది జనులు తినుచు త్రాగుచు అంటే పెండ్లాడుచు పెండ్లికి ఇవ్వడుచు అంటే లోక సంబంధమైన వాటి కొరకే ఎక్కువ వెంపర్లాట, లోక సంబంధమైన వాటి కోసం ఎక్కువ చూస్తూ ఉన్నారు. అలాగే 28 వచనం, లోతు దినాల్లో జరిగినట్టును జరుగును, జనులు తినుచూ త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇండ్లు కట్టుచు నుండిరి. కాబట్టి లోతు దినాల్లో, సొదొమ దినాల్లో వాటన్నిటిని కూడా దేవుడు నాశనం చేశాడు. కాబట్టి దుష్టులు ఈ దినాల్లో కూడా అలా ఎక్కువ అవుతూ ఉన్నప్పుడు దేవుడు మనల్ని తన వాగ్దానం ఇచ్చి తప్పనిసరిగా రక్షించి కాపుదలిచ్చి దావీదుకిచ్చిన కవచాన్నే కాపుదలని దేవుడు మనకి ఇస్తూ ఉన్నాడు. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.